హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా సదాశివుని అయితే కోరుకున్నానండి. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. ఈ రోజు అయితే మా ఊరు పక్కనే సుంకరపేటకి అయితే వచ్చాము. అంటే సుంకరపేట పొలాలకైతే వచ్చాము. ఇక్కడ వర్క్ అయితే చేస్తాము. ఇక్కడ ఇదిగో నిన్న మొన్న ఇదిగోండి, నిన్న మొన్న తీసింది అయితే ఇదంతా తీసాము, ఇదంతా లెవెల్ అయితే చేసాము. ఇగో మా కృష్ణ గారు సోదరులు, ఇతనే రైతు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మంచిగా గట్టి చెప్పు.
హాయ్. మంచి మంచి.
ఇతనే రైతు. ఇతను ఇది పొలం అంతా తీస్తున్నారు.
పొలం నీ
మామిడి చెట్లు అయితే మంచి పెంచారండి. ఇక్కడ ఈరోజు భోజనాలు, మళ్ళీ మరి ఏమో ఇక్కడ పెరక కూడా అంతా ఇక్కడేని మంచి సరదా సరదాగా ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒకటి రెండు మూడు నాలుగు వచ్చింది. సీతారాం హాయ్ చెప్పు, చెప్పండి రే పిల్లలు, హాయ్ చెప్పండి.
చెప్పండి.
మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. బాయ్.
యాపిల్.
రైట్ రైట్ తీరా. ఈ రోజైతే చాలా ఎక్కువ ఎండ అండి. ఎందుకంటే మనకి హెచ్చరికలు కూడా ఫోన్లోనైతే వచ్చాయి, ఫుల్గా ఎండ ఉంటుంది అని చెప్పేసి. ఎండ అయితే ఫుల్గా ఉంటది. మరి ఈ ఎండలోనే మేమైతే మాత్రం పనిచేయాలి. ఈ అద్దాలు ఈ మొత్తం ఇనుము మీద చాలా చాలా హీట్ వస్తుంది, అవి కూడా భరించాలి. రైట్, తీసే బండి. ఓకే, ఓల్డే ఓల్డే ఓల్డే. వెనక్కి వెళ్ళరా రాజు, వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు తొట్టి, వెనక్కి పెట్టరా, వెనక్కి వెళ్ళు, వెనక్కి. ఓల్డే తీరా నాన్న, అయిపోయింది, లోడ్ అయిపోయింది. రైట్, బాయ్ బాయ్. సీతారాం పెట్టు, బండి పెట్టు. ఏ ఇక్కడ గుండెతో నడుస్తున్నావా? ఎర్రి పెట్టు పెట్టు పెట్టు, స్టీరింగ్ పట్టుకో తల్లి.
ఓకే ఓకే భయ్యా, వెంటనే అర్జెంటుగా లోడ్ చెయ్యాలి, టిఫిన్ చెయ్యాలా,
ఏంటి?
టిఫిన్ టిఫిన్ చెయ్యాలా, టిఫిన్.
అలాగే అలాగే అలాగే.
ఓకే ఓకే
తీయో తీయో గురు తీయో.
ఓకే ఓకే గురు.
బండి అయిపోయింది.
మనమైతే ఇప్పుడు బండి ఆపేస్తున్నాము. ఇంకా బళ్ళు వచ్చేది ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ ఐదు అయితే వచ్చాయి. ఇంకా మనం అయితే కట్టించుకుని తెచ్చుకున్నది అయితే టిఫిన్ అయితే ఉంది. తెల్లారి మీకు తెలుసు కదా, నేనైతే అంబలు తింటాను. మరి టిఫిన్ అయితే వచ్చింది, మరి ఇంకెందుకు టిఫిన్ చేసిస్తే ఈలో బళ్ళు కూడా రాలేదు. ఇక లాస్ట్ బండి అయితే వెళ్ళిపోతుంది. ఇగోండి ఇది నిన్న తీసామండి ఇవన్నీ
పని చేయండి ఉండదు.
మొత్తం అంత లెవెల్గా తీసాము ఇక అంతా. ఆ పక్కన చెరువు అది.
అంతే, మా మంచి మంచి అదే పడుకుంటుంది. ఆ పని చేయకపోతే మరి ఎక్కడ వాడు తీసి వెళ్ళి పది కుక్కలు చూడతారు.
ఈ మునుము వెళ్ళిన తర్వాత ఆ మునుము ఉంది. ఆ మునుము ఒక్కసారికి అయితే వచ్చేస్తుంది. కాకపోతే అంటే ఇక్కడ మామిడి చెట్లు ఉన్నాయి, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇక్కడ గురువు గారు ఫోన్లో మాట్లాడతాను రా. చూడండి ఎంత పెద్ద పెద్ద మామిడికాయలు ఉన్నాయో, పెద్ద పెద్ద మామిడికాయలు అయితే ఉన్నాయి. ఏంటి ఇది అంటు మామిడే లేకపోతే నాటా?
నాటు ఇది బంగిరి బిల్లది.
అది బంగినపల్లి, అది కూడా చూసేద్దాం మరి ఇంకెందుకు. ఇది బంగినపల్లి మామిడటండి. ముద్దుగా ఆయన వేసుకున్నారు ఇక్కడ, అంటే ఖర్చు మట్టుగా ఆయన తినడానికి మట్టుగా. చూడండి ఎంత ఎలాగ ఏలబడ్డాయో. కిందకైతే మీకు జస్ట్ జూమ్ చేస్తే బాగా కనిపిస్తాయని నేను జూమ్ చేస్తున్నాను. చూడండి పెద్ద పెద్ద కాయలు, మంచి బంగినపల్లి కాయలండి. కిందకైతే భూమికి ఏల ఏలబడిపోతున్నాయి అసలు ఒక్కొక్కటి చాలా కిందికి.
కర్రలు దొన్నట్టులే పోటీ పెడితేనే అంతే.
<laughs> కర్రలు కాదు, దీని కింద ఇప్పుడు మట్టి తీయాలి కదా, ఎలాగా కొంచెం చూసుకొని పెద్ద పెద్ద కాయలు తీసేయ్యా.
అందుకే తీసేస్తాం మనకి ఎక్కడైతే ఉంటే ఆ కాయలు తీసేస్తాం.
ట్యాంకులు కట్టలేదు కదా,
ఎంకట్లే
ఇవన్నీ తీసేవలసి వస్తుంది కృష్ణ కిందవి.
అదే అంత తీసి మనకి ఏ వడ్డీ అయితే
ఆ తర్వాత తర్వాత చూద్దాం.
అదే మనకి ఏ వడ్డీ అయితే అదే
ఇది ఒకటైతే తీసాను. నా మామిడికాయలు అంటే చాలా ఇష్టం. ఒకటైతే తిని చూస్తాను ఎంత స్వీట్గా ఉందో.
స్పీడ్ ఎక్కువ.
మనమైతే ఇగో అండి ఒక కాయ అయితే తీసుకున్నాము. దీని అయితే చూద్దాము ఎలా ఉందో ఏంటన్నది.
బా చూడండి, ఫ్రెష్ కాయ కాబట్టి చూడండి అలా రసం అయితే కారిపోతుంది. చాలా స్వీట్గా ఉంది. మనం ఇప్పుడు నా నాస్తా చేయాలి కాబట్టి ఇది తింటే అంత మంచిగా ఉండదు.
ఏరా పొలం మొన్న ఇస్తావు, పొలానికి మొన్న ఇస్తావు.
ఏం రామో చేస్తానమ్మా, ఇటు నుంచి వెళ్ళినప్పుడు చేస్తాను.
అలాగే అలాగే కానీ అలాగే ఇగో ఎప్పుడు అడిగేస్తున్నావు పొలాలు ఏంటో తెల్లం కూడా.
అతను చెప్పేసే అన్నాను, చెప్పేసే అన్నాను. నీకు ఎలా రోజు నేను చేస్తాను కదా రాము, నేను లెవెల్ చేస్తాను. నువ్వు ఇక్కడ రావాలా ఏంటి? నువ్వు రావక్కర్లేదు నాయనా. ఆయన చెప్పాడు, నేను చూశాను. అటు ఇటు నుంచి వచ్చినప్పుడు, ఎందుకంటే ఇక్కడ బల్లోనే అనుకుని వచ్చాను, ఇటు నుంచి వెళ్తానా తోసేస్తాను. నువ్వు నాకు చెప్పావు కదా.
ఎంత లేట్ ఏంటి?
నాకు టిఫినా ఎప్పుడు ఇదే లేటు.
ఈ బలు
మరి ఆరోగ్యం బాగోలేదు అన్నారు, కొద్దిగా వేగంగా.
ఆరోగ్యం బాగాలేదంటే మరి ఇంకేంటి చెప్తాం మరి.
అయితే అనుకోలేదు వల్లగా
బళ్ళు మోటార్ ఫీల్డ్ వాళ్ళది ఇంచుమించు అలాగే ఉంటుంది నాయన.
వాడికి ఏడి
ఏడా మహా బేభత్సం.
ఏది ఇప్పుడు ఎక్కిన తర్వాత పొద్దున్న ఏడు దాకా కొడాలా మరి అయితే.
రెండోది అవుట్ ఆఫ్ ఏరియా పనులు కదా.
శివా
అయితే సాయంత్రం అవుద్ది కదా, అది మనం వాళ్ళ ఇంటికాడ వాళ్ళ ఇంటి ముందు ఉన్నాయి కదండి, దాన్ని ఏంటంటే మన ఇంటికాడ.
ఇక్కడైతే ఆర్ఎస్ బళ్ళు పడ్డాయండి. మరి ఇక్కడైతే అయిపోయింది, ఇక్కడైతే వర్క్ అయితే అయిపోయింది. ఇంకా భోజనాలు అంటే మరి రాలేదు. ఇక్కడైతే వర్క్ అయిపోయింది. ఇదిగో అక్కడ కొంచెం చేసాం కదా, ఇందాక మామిడి చెట్టు చూ చూపించాను. మరి ఇక్కడ కొంచెం ఎత్తాము. ఇదేనండి ఈరోజు వర్క్ అయితే. ఇంకా రైతమ్మ అయితే ఇంకా వద్దునైనా సరిపోద్దని అని చెప్పేసి అయితే అంటుంది. ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమేని. ఇంకా వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం, బాయ్ బాయ్.